బై ఫార్మ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏదిక్కును వదులుకుంటే మనకి విజయ వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరాంకోడి ఏరాకోడి మీద గెలుస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏరాంగోడి కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో అలాగే బ్యాక్గ్రౌండ్ ఏమైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక కొద్దిగా పట్టించుకోమాకండి మైక్ ప్రాబ్లము సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు సాయంకాలం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు భరణి నక్షత్రం అనేది నడుస్తూ ఉండదండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎరుపురి మించిన కాకి వచ్చేసరికి నలుపురి మించిన కాకి కోడి మీద విజిన్ సాయిస్తుంది నల్ల సవల అనేది నెమలి ఇటు ఇటు రంగు కోడి మీద బిజినెస్ సాయిస్తుంది పిచికొనే గోడ వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి అలాగే పింగ్ల మీద బిజినెస్ సాయిస్తుంది ఇవన్నీ మనకి భరణి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి సాయంకాలం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు అయితే మనకి పనిచేస్తూ ఉండింది ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం కృతిక అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చుకుమనే గౌడ వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కూడి పింగళా మీద బిజినెస్ చేస్తుంది ఎరుపుని కాక వచ్చేసరికి నలుగురు మించిన కాకి మీద విజయసాగిస్తుంది సో ఇవండి కృతికాలో గెలిచేది కూడా ఈ నక్షత్రం మనకి సాయంకాలం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల తర్వాత నుంచి అయితే మనకి నడుస్తూ ఉండి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఈరోజు మొత్తం మనకి రెండు నక్షత్రాలు అనేవి నడుస్తూ ఉండిద్ది కాబట్టి ఏ టైంలో ఏ ఏ నక్షత్రం అనేది నడుస్తుందో చూసుకొని దెబ్బలాట అనేది వేసుకోండి అండి మీరు వచ్చేసరికి నక్షత్రం పరంగా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల వన్న కాకి పచ్చకాకి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మనం ముసుగుకి కోడి పింగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాయిస్తానికి ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకిడాగ కాకి ఎరుపు మించిన గట్టి కాకి ఎర్రమైలా ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవన్నీవి చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి రెండో జాములో చూపులకి గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డ్యాగన్ కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాగిస్తాను ఇంకా మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది దీంట్లో మన ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర ఎర్రపూల కానీ డాగపింగళ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక చింతపెక్కల పెక్కల డాగ శుద్ధ డాగ అలాగే ప పిచుకుబోర పిచుకు బోరడాగా ఎర్రగకరాయి గాజుగక్రాయి ఎర్రబొట్ల సేతువ చింతపిక్కల రసంగి కోడిడాగ ఇవన్నవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చగాకి నెమలి నల్ల నెమలి పచ్చగాకి పచ్చగా నల్లకట్ట బ్రాసు శుద్ధ నెమలి గట్టి నెమలి పసింగల కాకి తుమ్మిది వన్న కాకి నల్ల సవల గట్టి కాకి నల్ల కాకి ఇవన్నీ చూపులు ఓడిపోతాయి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుకు వచ్చేసరికి ఎర్రపూల కానీ డాగపింగలు కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగోజాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్రెమ్మలి శుద్ధ డాగ కోడి రసంగి కోడి ఎర్రమైల ఎర్రఅబ్రాసు పన్నుడాగ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ద కాకి సేతువ నల్లగట్ట అబ్బ్రాసు నెమలి పింగల నల్లబూట్ల సేతువ నల్ల కక్కిరాయి ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయండి ఈ జాన్లో గుర్తుపెట్టుకోండి మళ్ళీ చూస్తున్నాను మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగను కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో అండి ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆ ఆరింటి వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలి కానీ కాకి డాక కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక ఎర్రనెమలి పర్ల ఎర్ర బ్రాసు డాగ నెమలి బర్రె కాకి నెమలి శుద్ధ నెమలి అలాగే పసింగల కాకి డాగ ఇవన్నవి జాము చూపులు గెలుస్తాయి ఇంకా ఉడిపోయి చూసుకుంటే గనక కోడిపెంగళ కోడి మైల కోడి తెల్లమైల కోడి కోడి ఎర్రమైల గంధ బుట్ల సేతువ తెల్లకక్కరాయి కోడి చూపు రసంగి ఎర్రమైల రంగు మైల ఇవన్నీ జాన్లో చూపులు కోడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాన్లో మనం ముసిక్కి వచ్చేసరికి ఎర్రనెమలు కానీ కాగి డాక కానీ నెమలి డాగ వాడుకుంటే మనకి విజయం అనేది ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంక ఇది వచ్చేసరికి ఆ సాయంకాలం ఆరింటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగల బాగా పసింగల కాకి తుమ్మిది వన్న కాకి కాకినామలి గట్టి కాకి సేతువ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల శుద్ధ డాగ ఎర్రమైల మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు కూడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జామలో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతు వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధగాకి నల్లకట్టు అబ్రాసు కొడి అబ్రాసు కోడి కాగిన ఇవన్నీ జనంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్రపోల ఎర్రబొట్ల సేతువ అలాగే పండు డాగ ఇవన్నీ జనంలో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జానంలో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాగి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుందండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము జాముల ప్రకారంగా కూడా జాము అండి మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే పొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా ఆ చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ పింగల శుద్ధ డాగ ఎర్రబుట్ల సేతువ కోడి డాగ అలాగే డాగ కోడి రసంగి కోడి పింగల కోడి ఎర్రమైల ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి నల్లగట్టు అబ్రాసు తొమ్మిది వన్నె కాకి నెమలి అబ్రాసు పచ్చకాకులు ఇవన్నీ జాములు చూపులు కోడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి అండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము ఈ జాములో గెలిచేవి ఓడవి చూసారు కదా ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర ఎర్రపూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాయిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈ రోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర తీసుకు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పాలవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా చెప్పాను మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ అలాగే మన వాట్సాప్ గ్రూపులు ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కైతే సబ్స్క్రైబ్ అనేది చెప్పండి మన మిత్రులందరి చేత అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక